Kavya Shri వచ్చేసి రీసెంట్గా స్టార్ మాలో ఒక షోకి వెళ్ళారు. అయితే ఆ షోలో వచ్చేసి అందరి ముందే స్టేజ్ పైన ఇక ఒక విషయాన్ని మాట్లాడుకుంటూ రావడం జరిగింది Kavya Shri. ఇక నేను ఏ షోకి వెళ్ళినా, ఏ ఈవెంట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఒక్క యాక్టర్సు, యాంకర్సు, నాకు పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ నాతో ముందుగా అడిగేది ఒకే ఒక క్వశ్చన్. ఆ క్వశ్చన్ నన్ను ఇకపై ఎవరు అడగవద్దు. ఇక ఆ క్వశ్చన్ నన్ను ఎవరు అడిగినా సరే నాలాగే వారి లైఫ్ కూడా అవుతుంది అంటూ ఒక శాపంలాగా Kavya Shri అయితే మాట్లాడడం జరిగింది. ఇక తనను తన మనసులో ఎంత బాధ ఉంది అని దీని ద్వారా అర్థమవుతుంది. ఇక అందరూ తనని ఎక్కడికి వెళ్ళినా ఆ విధంగా అడిగేసరికి అయితే Kavya Shri అయితే ఇక విసుగొచ్చేసి ఈ విధంగా టీవీ షోనే ఒక ఎంతమంది చూస్తారు అని కూడా తెలుసు. ఇక అందరి ముందే Kavya Shri అయితే ఈ విషయాన్ని ఇలా అనడంతో ఇక ఇకపై ఎవరు తనని ఒక మాట కూడా అడగరని ఒక ఉద్దేశంతో Kavya Shri అయితే ఈ విధంగా షేర్ చేసుకున్నారు తన లోపలి ఫీలింగ్స్ అయితే. ఇక ఇప్పటి నుంచి Kavya Shri ఎవరు ఒక మాట అనకుండా అందరి నోర్లైతే మూపించేశారు కావ్య. అంతేకాకుండా రీసెంట్గా వైట్ అవుట్ఫిట్లో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేశారు కావ్య. వైట్ శారీలో అండ్ హలో నరసాపేట అని ఒక పోస్ట్ని షేర్ చేశారు.